ఈ గదిలో వాల్కేరు పెడుతున్నారండి. కుర్రోళ్ళు వెళ్ళిపోయారు శనివారం అని, ఈరోజు పొద్దున్నే వచ్చారు. శనివారం అని ఏదో పని ఉందని వెళ్ళిపోయారు బేగ. చిలకడ దుంపలు ఉడికిపోయినాయే. దుంపలు, చిలకడ దుంపలు ఉడికినాయా? ఉడికితే కట్టే బాబు, గ్యాస్ అయిపోద్ది అనవసరంగా. ఏ కదా.
వెళ్ళి ఉప్పు డబ్బా నూనె ఇక్కడ కూర్చుంటావా? ఉప్పు డబ్బా మిరగాయలు శుభ్రంగా కడిగేయాలి, అర్థమైందా? రా మరి, కాసేపు పడుకుంటాను అంటున్నాగా. ఇదేంటి పెరుగు తెచ్చావా? ఓయ్, పెరుగు పట్టుకెళ్ళావా? పెరుగు పెరుగు.
ఇదే.
ఆహా, మరి చెప్పవే. ఉప్పు నూనె.
ఇగో.
ఏ?
బయట పట్టినాడు.
ఇందులో వేస్తావా?
ఇది సార్ లోన మూత ఎలాగా?
సరిపోద్దా?
ఉన్నాడు.
దా. ఇంకా
ఉప్పు చూస్తున్నాడు.
పట్టుకురా. ఆ బకెట్ ఒకసారి శుభ్రంగా కడుక్కురా. బకెట్ బకెట్ శుభ్రంగా కడుక్కురా. ఇదిగో చిన్న బకెట్ ఏది?
ఇదిగో చేస్తాను.
ఇడిదే ఒకసారి కాసిన నీళ్ళు వేసుకురా ఆ చెంబుతోటి. అదిగో అందులో నీళ్ళు ఉన్నాయి చూడు.
పడతాను.
రెండు సార్లు పట్టవలసి వద్దు, అందుకనే వచ్చేటప్పుడు అయితే తేవని చెప్పాను.
ఏ?
ఒకసారి మిరగాయలు శుభ్రంగా కడిగేయాలిగా.
కడుక్కొని తిరేస్తాను.
ఆ?
కడుక్కుంటే తిరేసుకోవచ్చు. ఏంటంటే ఇలా ఏం చేస్తున్నాయి?
వేసవకాలం ఎలాగేద్దాం మరి? ఇంకా ఉండకుండా చూడు, ఇంకా ఎలాగేద్దాం? ఇప్పుడు ఎలాగ అంటున్నా. అదేంటి చెప్తాను. ఇదిగో ఈలోపు నువ్వు వెళ్ళి ఆ బకెట్ శుభ్రంగా కడుక్కుని వెళ్ళు. ఇది వరకు మనం చల్ల మిరగాయలు, తర్వాత గుమ్మడికాయ వడియాలు ఏవి పట్టినా సరే వేరే వాళ్ళ డాబా మీదకి ఎక్కేవాళ్ళం.
అవును.
ఇక ఇప్పుడు ఎవరి డాబా మీదకి ఎక్కక్కర్లే.
మంద మనం సరిపోదు.
ముందా మజ్జిగ చిలికేస్తావా?
కాయలు నీట్గానే ఉంది.
ఇది కడగవిది.
కడుగు.
సైడ్ అంట కడగలేదే.
ఈ సైడ్.
ఆ సైడ్.
సైడ్ బాగానే ఉందిగా, కడుగు.
కొద్దిగా ఉండే పెరిగా, కొద్ది ఉండే.
ఇటు ఎలా ఉందా?
అది అలాగా ఒక 10 రోజులు 4 రోజులు అలా పెరుగు చేసి పై పైన ఇలాగా తీసామనుకో, అది ఏమవుద్ది? అది నెయ్యి అవుద్ది.
నెయ్యి నెయ్యి అవ్వదు. తింటావా?
అదే అందులో వేసి.
పట్టు.
వద్దు వద్దు.
బలం ఇదే. యాస్మినికి ఎంత ఇష్టమో.
స్లోగా మీద ఆడుతుంది. వేసి ఎంత వద్దు, కొద్ది అంత చాలు. అందులో కొంచెం నీళ్ళు పోసుకుని ఉప్పు నీళ్ళు తాగుదామని. అదంతా ఎందుకే, కొద్ది అంత చాలు.
గడ్డ.
కెమెరాకి అసలు అది ఏది చిక్కనవ్వ అసలు అట్లాగేస్తావు ఇట్లాగేస్తావు.
ఏ ఇదిగో గడ్డ.
ఎయ్. ఇంత ఎందుకని ఇందాక నుండి చెప్తుంటే.
ఉందా?
తీ ఆ గడ్డ తీసే.
పట్టుకో ఇది. పక్కన పెట్టు.
నీళ్ళు నీళ్ళు సాలవేమని తర్వాత పోయొచ్చు, ముందు చీరేసి సాలపోతే కసిని పోయొచ్చు.
నేను చీరుకుంటాను, వెళ్ళి తీసుకురా.
ఏం తీసుకురానా?
నీళ్ళు.
తీసుకొస్తాను. చీరిన చీరినట్టు అందులో వేసేస్తావా?
ఇందులో వేస్తాను.
వేసి
ఇందులో వేసి ఈ నీళ్ళు కలిపాక ఇందులో వేసి కలిపేసుకొని మూత పెట్టుకుంటాం.
అక్కడ వేసే చీరిన చీరినట్టు నీళ్ళు వస్తే మళ్ళీ ఇట్లోకి రావేంటి?
అది కలపాల. ఇది మళ్ళీ నీళ్ళు వేసి కలిపి ఉప్పు సరిపోయిందో లేదో చూసి అప్పుడే వేసుకుంటాం.
సరే, అది తీసి ఆ కాయ తీసి, అదే బాగున్నట్లేదు అది. అది మంచి మంచి కాయలు చూపించే.
ఆగు చూపిస్తున్నాను చూడు.
అడ్డంగా పెట్టాలి ఎప్పుడు, నేను అలా పెట్టొద్దని చెప్తున్నాను. కెమెరా కాపాడాలంటే అడ్డంగా ఉండాలి కాయ.
ఇటు అటు.
ఉప్పు సరిపోయిందా? ఉప్పు ఉప్పే.
చూస్తున్నాను. సరిపోయింది.
స్లోగా కింద అంటే మళ్ళీ ఇసుక అయిపోతాయి.
ఆదిత్యకి ఎంత ఇష్టం ఇది.
అసలు అలా పప్పుసార్లో నంచుకుంటున్నారా అంటే ఉత్తి తినేస్తున్నారు.
ఉత్తి తినేస్తున్నారు.
ఇది వరకు చేస్తే అలాగే పప్పుసారు పచ్చిపులుసు ఏమైనా చేసినప్పుడు తినేవాళ్ళం కదా. ఇలా అలా కాదు, అక్కడికి వెళ్తాం, మూత తీసుకుంటాం, నాలుగు తీసుకుంటాం, తినేస్తాం. పప్పుసారులోకి బాగా లాగి, పచ్చి పులుసులో కూడా బాగు.
అవును.
కొన్ని కొన్ని కాంబినేషన్లు కొన్నిటికే బాగుంటాయి.
అవును.
ఊరగాయ పచ్చడి పప్పుసారుకే బాగుంటుంది.
అవును.
పచ్చి పులుసులోకి బాగానే ఉంటుంది కానీ పప్పుసారుకే లాగి. అలాగే ఈ మిరగాయలు పప్పుసారులోకే బాగుంటాయి, పచ్చి పులుసులోకి అంతగా నప్పదు.
బాబు.
మూత ఏది?
ఇందా.
మత్తే.
ఇలా బరువు పెడితే.
మూత పెట్టి చెప్తాను. ఏది జలుముగుడు తెచ్చావు అనుకున్నాను.
తెచ్చా.
ఏది ఇడిదే కాతుందలే చూద్దాం. పెట్టు. తర్వాత నేను శనగల రాయి తెచ్చి పెడతానులే.
ఈగల గట్టల సంఖ్యలు రా.
అలా కట్టాలా? సరే, అలాగే ఆపేసి నొక్కు పెట్టు ఒకసారి.
ఈలగట్టి ఇలా నొక్కు పెడితే మొత్తం కాయలన్నీ మునిగినాయా?
మునిగినాయి. సరే.
ఇలా పెట్టేసి మూత పెట్టాను.
మూత పెట్టేస్తున్నా. సర్లే,
4 రోజుల దాకా అంతే.
నేను శనగల రాయి కడుక్కొచ్చి పెడతానులే. ఎన్ని, 4 రోజులా?
4 రోజులు.
వెళ్ళి నేను ఈ లోపు శనగల రాయి కడుగుతాను. చిలకడ దుంపలు చూడు ఉడికిపోయినట్టుంది. ఈ పెరుగు లోనట్టేది.
తాగి కలిపేస్తాను.
ఆగరా, ఓ ఎక్కడ పోతున్నా? స్లోగా నాడు. నుంచో. రేయ్, ఏంటది?
అదే ఒరే పైకి కోయ్, పైకి కోయ్ ఆదిత్య, పైకి కోయ్, కోయ్. కింద పడినా కూడదు, అర్థమైందా? కింద చేయి, కింద చేయి. అది కాదు, అలా కొయ్యాల. కోయ్ కోయ్. ఒరే కింద చేయట్టు నొక్కు, నొక్కల. ఆగు, నేను వస్తున్నాను, ఆగు, నేను వస్తున్నాను, ఆగరా. పెద్ద మునగడలాగా వచ్చేసావు, ఆనపకాయ దిగుతలేదు. ఏరా మునగడలాగా వచ్చేసాడు. పట్టుకో, గట్టి కట్టుకో. నడు, ఇంకో కాయ ఉంది అక్కడ. వద్దు నడిచి. పందికొక్కులు ఇది ఇలాగ తయారైన పిందులు ఇది ఇలా తినేస్తున్నాయి మంద. ఇలా తినేస్తున్నాయి అని వాటికి అందకుండా అంగ అలా పైకి లాక్కి కట్టాను. లేకపోతే ఈ రెండు కాయలు కూడా లేకపోను మనకి. ఇదో కాయ తినేసినాయా, ఇదిగో ఇంకదో కాయ తినేసినాయి. అటునాడు. ఇక్కడ ఎక్కడ ఇంకొక కాయ ఉండాలిరా. నడిచి నువ్వు బయటకు నడిచి నువ్వు జాగ్రత్త, కింద వదలుకో. కింద వదిలితే ఎందుకు పని చేయదు ఆదిత్య. ఇది ఒకటి ఇలా తినేస్తాను. అలాగ కింద అలాగ ఉండే చెప్తాను.
అది కాదు, అది కూడా తినేసింది.
ఆగు. ఏది? అవును, బయటకు వచ్చి తొక్కేస్తారు పోదాలుగా.
పంచాయతీగా.
ఒరే చెర్రీ టమాటాలు కోయ్ వెళ్ళి.
చెర్రీ టమాటాలు.
అయ్యా కోయ్, ఆ చిన్న చిన్న అన్నీ కోసి. ఆగు, ఆదరికి వస్తున్నాను నాకు ఆదిత్య. ఒరే ఆగు, కోయికప్పుడు కదా, ఆగు, వస్తున్నాను నాకు. దొండ తీగ ఏంటో ఎండిపోయి మళ్ళీ మళ్ళీ ఇక్కడ కొత్తగా తీగేసి మళ్ళీ కాస్తుంది. మొన్న దాకా ఎండిపోయింది. వానాకాలం బాగానే కాసింది కానీ వేసవకాలం వచ్చేవాడికి ఈ టబ్లో పెట్టాం కదా, తేడా వచ్చాయంట. ఇదంతా ఎండిపోయి మళ్ళీ ఇక్కడ చిగురేసింది కొత్తగా తీగలో, మళ్ళీ ఇప్పుడు కాస్తుంది. ఇదో తీగ, అంగ అదో తీగ, కొత్త తీగ. ఏంట్రా? కోసి చాలా వచ్చింది చెర్రీ టమాటాలు, కోసిరా. అయ్యే ఏంటో అసలు ఈ సంవత్సరం ఆయమన్న టమాటాలే తినలే. నిరుడు ఎంత బాగా కాసినాయో కాయలు, కింద పడిపోతున్నాయి పండిపోయి. కోసేరా.
అన్నయ్య.
మొత్తం అన్నీ కోసేసి చూడు, అది గదిలో పడిపోయినాయి చూడు. కోయ్.
దాంట్లో.
నువ్వు వేస్తున్నావు అందులోను.
అవును వెళ్ళు జెసికా, వంటగదిలో ఉన్నాయి వెళ్ళు. వంటగదిలో కవర్లో ఉంటాయి చూడు వెళ్ళు. ఎవరికై నీకా యాస్మినికా?
తెచ్చుకోవచ్చు ఎవరో ఒకరు.
సత్యవతి వెళ్ళరా. ఇగో 2 కేజీలు ఉల్లిపాయలు. నుంచో నుంచో. ఇదిగో జిలాబీ.
మంచి పని చేసా, తెద్దాం అనుకున్నాను.
పట్టుకెళ్ళి.
మళ్ళీ రేపు పొద్దున్న ఆదివారం రంగులేసే కుర్రోళ్ళు రారంట. రే లోనికి వెళ్ళు, అమ్మకి జిలాబీ ఇచ్చి.